తిరువూరు మండలం అక్కపాలెం వెళ్లే ప్రధాన రహదారి గత పదేళ్లుగా అధ్వాన్నంగా ఉంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిధులు మంజూరు చేయడంతో స్థానిక M L A Kolakapudi Srinivasarao R and B అధికారులతో కలిసి రోడ్డు పనులకు శంకుస్థాపన చేశారు. దశాబ్ద కాలంగా రోడ్డుపై ఉన్న భారీ గుంతల వల్ల వాహనదారులు ముఖ్యంగా రాత్రి వేళల్లో అనేక ప్రమాదాలకు గురై తీవ్రంగా గాయపడుతున్నారు. ఈ సమస్యను పరిష్కరించాలని ప్రజలు సుదీర్ఘకాలంగా డిమాండ్ చేస్తున్నారు. తిరువూరు పట్టణంలోని బస్టాండ్ నుండి తోకపల్లి వెళ్లే రోడ్డుకు కూడా త్వరలోనే శంకుస్థాపన చేసి పనులు ప్రారంభిస్తామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు.
పట్టణం పరిసర ప్రాంతాల్లో చాలా ఇబ్బందిగా ఉన్న రోడ్లలో ఒక రోడ్డు తిరువూరు నుంచి అక్కపాలెం వెళ్ళే రోడ్డు. ఈ తిరువూరు అక్కపాలెం రోడ్డుకు సంబంధించి దాదాపు ఆరు కిలోమీటర్లు రోడ్డు మూడు కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించడం కోసం రాష్ట్ర ప్రభుత్వం మంజూరు డబ్బులు మంజూరు చేయడం జరిగింది. ఆ కార్యక్రమం, ఆ రోడ్డు నిర్మాణ కార్యక్రమం ఇప్పుడు ప్రారంభించాం. ఒక అరవై రోజుల నుంచి డెబ్బై ఐదు రోజుల్లో ఈ రోడ్డు సిద్ధమవుతుంది. ఈ రోడ్డు తెలంగాణ వాళ్ళకు కూడా చాలా ముఖ్యమైన రోడ్డు తిరువూరు పట్టణానికి రావటానికి. కాబట్టి చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో దాదాపు పది ఈ రోడ్డు ఇప్పుడు మళ్ళీ నిర్మాణం ప్రారంభం అవటం చాలా సంతోషం. అలాగనే మళ్ళీ రేపు తిరువూరు పట్టణంలోనే బస్టాండ్ నుంచి సూర్య రెస్టారెంట్ వైపు రోడ్డు.